ఒక పల్లెటూరులో రామయ్య అనే వృద్ధుడు తన ముగ్గురు కుమారులు రాఘవ్, సురేష్, మహేష్, వారి భార్యలు అనిత, సవిత, దీప, పిల్లలతో కలిసి ఒకే ఇంట్లో జీవించేవాడు. అందరూ కలిసి మెలిసి ఓ పెద్ద సంసారంలాగా కనిపించేవారు. ఉదయాన్నే ఆ ఇంట్లో వంటగదిలో అనిత, సవిత, దీప పనులు చేస్తూ ఉండగా రాఘవ, సురేష్, మహేష్ పొలాలకు సిద్ధమయ్యారు. ఒకరోజు వంటగదిలో సవిత, మన వాళ్ళను అంతగా పట్టించుకోవడం లేదు అని మెల్లగా అన్నది. దీప, అనిత నిశ్శబ్దంగా విన్నారు. అనిత, సవిత, దీప వంటగదిలో మాట్లాడకపోవడం ఇంట్లో నిశ్శబ్దం పెంచింది. పిల్లలు ఆశ్చర్యంగా చూస్తున్నారు. రామయ్య ఒకరోజు రాఘవ్, సురేష్, మహేష్లను పిలిచి పొలాలను సమానంగా పంచుతాను అన్నాడు. ఆ మాటకు కోడళ్ళు సంతోషించారు. ఒకరోజు చిన్న విషయంపై రాఘవ్, మహేష్ల మధ్య గొడవ పెరిగింది. సురేష్, అనిత, సవిత, దీప వారిని ఆపడానికి ప్రయత్నించారు. లలితమ్మ పందిరి దగ్గర కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంది. తన కుమారులు రాఘవ్, సురేష్, మహేష్ల మధ్య గొడవ చూసి గుండె నిండా బాధపడింది. దీపావళి పండగ రోజే రాఘవ కుటుంబం ఒకవైపు దీపాలు పెట్టగా, మహేష్ కుటుంబం వేరే పండగ చేసుకున్నారు. సురేష్ కుటుంబం మధ్యలో నిలబడి ఉన్నారు. రాఘవ, సురేష్, మహేష్ కుటుంబాల మధ్య గొడవలు ఊర్లోకి బయటికి వచ్చాయి. గ్రామస్తులు గుసగుసలాడుతున్నారు. ఆ రాత్రి రామయ్య ఒంటరిగా కూర్చొని కన్నీళ్లు తుడుచుకున్నాడు. తను కట్టిన ఇల్లు ముక్కలవుతుందేమోనని భయపడ్డాడు. మరి మన రాఘవ భయపడ్డట్టే తన కుటుంబం ముక్కలవుతుందా? వచ్చే భాగంలో అయితే చూద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.